విజయనగరం జిల్లా యొక్క గడసమని ప్రాంతానికి మిమ్మల్ని అందరినీ కలవడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. పిల్లలందరూ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఓకే, నేను అడుగుతున్నాను పెద్దవాళ్ళని, మీరు గుడికి వెళ్తుంటారా? మీ అమ్మ మీ నాన్న తీసుకెళ్తుంటారా? మీ మీరే వెళ్తుంటారా? మీరే వెళ్తుంటారా? అంటే మీ అమ్మ మీ నాన్న దగ్గర ఉండి తీసుకెళ్ళట్లేదు. వారానికి ఎన్నిసార్లు, నెలకు ఎన్నిసార్లు వెళ్తుంటారు మీరు? నెలకు ఎన్నిసార్లు గుడికి వెళ్తుంటారు? Two times. Okay, అది కూడా మీ పేరెంట్స్ తీసుకెళ్ళట్లేదు, మీరే వెళ్తున్నారు కదా. మనకు దరిద్రం ఇక్కడే చెప్తాం చూడండి, క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు పేరెంట్స్ అందరూ పిల్లల్ని వారానికి ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు తీసుకెళ్తారు. తీసుకెళ్లరా? ఎవరు తీసుకెళ్తున్నారు? పేరెంట్స్ దగ్గరుండి. కానీ మన దరిద్రం ఏంటంటే, నేను కూడా నేను క్రిస్టియన్ నుంచి వచ్చినామని అనుకోండి, నాది ఇరవై ఏడు సంవత్సరాలు క్రైస్తవ జీవితమే. ఆ తర్వాత నుంచి నేను ఇది కరెక్ట్ కాదు, ఈ సిద్ధాంతాలు దేశానికే ప్రమాదం అని చెప్పి తెలుసుకుని అందులోంచి బయటకు వచ్చినవన్నీ. నేను చాలా గమనించింది ఏంటంటే, హిందువులలో పిల్లలు కూడా ఎవ్వరు కూడా పిల్లల్ని గుడికి గుడికి తీసుకెళ్లేది ఏం లేదు. ముస్లిమ్స్లో చూడండి, వాళ్ళు ఖచ్చితంగా శుక్రవారం వచ్చిందంటే ఎన్ని పనులున్నా ఎక్కడున్నా కూడా అన్ని పనులు పక్కన పెట్టేసి చక్కగా నమాజ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొక విషయం, ఎంతమంది ఇంట్లో ఇక్కడ భగవద్గీతలు ఉన్నాయి? లేవు. క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, బైబుల్ లేని క్రిస్టియన్ కుటుంబం లేదు, ఖురాన్ లేని ఇస్లాం కుటుంబం లేదు. మనం వాళ్ళు ఇన్స్పైర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మతం మారిన వాళ్ళందరూ కూడా, అంటే ఈ మతం మారుతారు కదా, మేము దేనికి ఫైట్ చేస్తాము? మన హిందుత్వాన్ని వదిలిపెట్టి ఇతర మతాల్లోకి వెళ్తున్నారు కదా, తెలుసా? మీరు వింటున్నారా? మత మార్పిడి జరుగుతుందా? పిల్లలు విన్నారా? వెళ్తున్నారంటే కారణం ఇదే. మతం మారే అవకాశం ఎక్కడ ఉందో తెలుసా? ఇదే. క్రైస్తవులు ఉన్నారు, ఆ క్రైస్తవ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా హిందూ మతంలోకి ఇతర మతంలోకి వెళ్ళరు. ఎందుకు? వాళ్ళకు ఒక కట్టుదిట్టా ఉంది, ఒక నిష్ఠ ఉంది, ఒక నిబంధత ఉంది. ఆదివారం వస్తే ఖచ్చితంగా చర్చికి వెళ్ళాలి, శుక్రవారం వస్తే ఫ్రైడే ప్రేయర్ చేయాలి. మనకు అలాంటిది ఏం లేవు కదా. పండగలప్పుడు కూడా వెళ్తామో లేదో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఆ పేరెంట్స్ చేసిన మిస్టేక్స్ వల్లనే ఈరోజు మతం మారుతున్నారు. ఇక్కడ మీకు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ ఎవరన్నా? పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరన్నా చర్చికి అట్టే వెళ్ళి అటు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చర్చికి వెళ్ళావా నువ్వు? మీ ఫ్రెండ్ వెళ్తుందా? ఇంకా ఓకే, నేను నీకు తేడా చెప్తాను, తేడా మనం గమనిస్తాను. క్రైస్తవంలోకి వెళ్తాం, వెళ్తే ఏమవుతుందంటే క్రైస్తవుల యొక్క ఆలోచనలు ఎలా మారిపోతాయి అనేది మీకు ఇక్కడ చెప్తాను. ఫస్ట్ ఎవరైతే ఈ క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోతున్నారో, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఏమనుకుంటారో తెలుసా? మీరందరూ ఎవరో తెలుసా? మీరందరూ మనమందరం అంట అన్యులు, మనమందరం విగ్రహారధికులు, మనమందరం నరకానికి వెళ్ళే వాళ్ళు. అదే వాళ్ళ మైండ్ సెట్, అవునా? కానీ మనం ఏమనుకుంటాం, వాళ్ళు మనోలే, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలే, వాళ్ళు పూజించే యేసు కూడా దేవుడు అయితే కావచ్చు, కాకపోతే మనలో మనం కలుపుకుంటాం, అవునా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇదిగో మీ పేరేంటి?
హిందూ. మీ ఫ్రెండ్తో పాటు కలిసి నువ్వు చర్చికి వెళ్ళడానికి నీకేం ప్రాబ్లం లేదు కదా. నిన్ను నమ్మి అంటే నువ్వు నీ ఫ్రెండ్కి గౌరవం ఇస్తున్నావు, నీ ఫ్రెండ్ మతానికి కాదు, నీ ఫ్రెండ్ దేవుడికి కాదు, నీ ఫ్రెండ్కి గౌరవం ఇచ్చి నువ్వు చర్చికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నావు, నీ తప్పు కాదు. పోనీ అదే విధంగా నిన్ను గౌరవించి మన దేవుడి ప్రసాదం తింటదా అంటే తను ఎవరికి ఇంపార్టెంట్? నువ్వు నీ ఫ్రెండ్కి ఇంపార్టెంట్ ఇచ్చావు, తను ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చిన వాళ్ళు దేవుడికి ఇంపార్టెంట్ ఇచ్చింది, దేవుడి తర్వాత నిన్ను పక్కన పెట్టేసింది, అవునా కదా? అర్థమైందా? అంటే వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అంటే వాళ్ళ గ్రంథం తర్వాత, వాళ్ళ బైబుల్ తర్వాత, వాళ్ళ దేవుడు తర్వాత ఇంపార్టెంట్ ఇస్తున్నారు. కాబట్టి ఇది మనం మానుకోవాలి, ఇది వద్దు మనకు. వాళ్ళు చర్చికి రండి అన్నారు అనుకో, నేను ఖచ్చితంగా చర్చికి వస్తాం, ఆదివారం కదా చర్చికి వస్తాం, ఆదివారం ముందు శనివారం ఉంది కదా ఒకసారి మా రాముల వారి గుడి కాడికి రా అంటాం, వాళ్ళు వస్తారా? మనం వెళ్ళాం. వాళ్ళు ఎవరికైతే ఇంపార్టెంట్ ఇచ్చారో మనం కూడా అంతే ఇంపార్టెంట్ ఇద్దాం. వాళ్ళలాగా నిష్టగా మనం ఉన్నామనుకో, ఇప్పుడు వాళ్ళు మన ప్రసాదాలు తింటారా? పోనీ మన దేవుళ్ళు పూజించకపోయినా పర్లేదు, మన దేవుళ్ళు గౌరవిస్తారా? గౌరవించరు. కానీ మనం కూడా అదే విధంగా మనం డబ్బులు కదా, లక్ష్మీదేవి అంటాం కదా, మన లక్ష్మీదేవి పెట్టి మీ షాప్లో మేము కొనం. మన తాత ముత్తాతలు చేసిన తప్పు మనం చేయకూడదు, ఓకేనా? భారతదేశ జనాభా ఎంత ఇప్పుడు? నూట నలభై కోట్లు. దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మన భారతదేశ జనాభా ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల మధ్యలో ఉన్నారు. అప్పుడు హిందువుల జనాభా ఎంత తెలుసా? ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, అంటే తొంభై శాతం. ఐదు శాతం ఇస్లామిక్, మూడు శాతం క్రిస్టియను, మిగతా రెండు మూడు శాతం ఇతర మతాలు. ఈరోజు ప్రపంచం మొత్తంలో అత్యధిక జనాభా కలిగిన దేశం మన భారతదేశం, నూట నలభై కోట్లు. ఈ నూట నలభై కోట్లలో అరవై శాతమే హిందువులు, తెలుసా మీకు? క్రిస్టియన్స్ పెరిగిపోయారు తెలుసా, అవునా కదా? ముస్లిమ్స్ పెరిగిపోయారు, అవునా కదా? వాళ్ళు ఎలా పెరిగారు? వాళ్ళంతా మన వాళ్ళే కదా. ఎలా ఎలా పెరిగారో తెలుసా? పెరగడానికి కారణం ఏంటి తెలుసా? ఏం కారణం అంటే అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటే, ఏదో ఏ మతమైనా ఏ దేవుడైనా ఒకటే కదా అన్న భావన కలిగిన వాళ్ళే కదా అక్కడ వెళ్ళిన వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ భావన ఉంటుందా వాళ్ళకి? కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ క్రైస్తవ మతం ఏంటి, ఈ మత సిద్ధాంతాలు ఏంటి, మన తాతలు మన నాన్నల్ని పెంచేటప్పుడు అన్ని మతాలు ఒకటి కాదు, అందరి దేవుళ్ళు ఒకటి కాదు, సర్వేజన సుఖిన భవంతు అని చెప్పింది ఒక హిందుత్వ మాత్రమే, మన హిందుత్వం తప్ప ఇది గొప్పది కాదని చెప్పి మన తాతలు మన నాన్నల్ని పెంచి ఉండింటే, మన నాన్నలు మనల్ని పెంచి ఉండింటే ఈ రోజు నీ చర్చిలు వచ్చేటివా? ఇప్పుడు మతం మారారు, ప్రాబ్లం ఏమైనా ఉందా మీరు అనుకోవచ్చు. వెళ్తే వెళ్ళారండి, క్రైస్తవంలోకి వెళ్ళారు, ప్రాబ్లం ఏమి లేదని మీరు అనుకుంటున్నారు, అవునా? అనుకుంటున్నారా? క్రైస్తవ మతంలోకి వెళ్తే ప్రాబ్లం ఉందా? ఏమైనా ప్రాబ్లం ఉందా? ప్రాబ్లం ఉందా? ఏమి లేదు కదా, ఏం ఏమి లేదు కదా, అవునా కదా? ఇప్పుడు క్రైస్తవ మతంలోకి వెళ్తే జరగబోయే అనర్థాలు నేను చెప్తాను, ఓకేనా? ఏం అసలు ఏమి లేదు కదా అంటే ఆ మతము, ఆ మతము నేర్పించే పద్ధతులు, ఆ సిద్ధాంతాలు ఏందో తెలుసుకుందాం.
ఫస్ట్ ఆ మతంలోకి వెళ్తే మానవత్వం ఉండదు, నైతిక విలువలు ఉండదు, సంస్కారం ఉండదు, గౌరవం ఉండదు, దేశభక్తి ఉండదు, జ్ఞానం ఉండదు. తెలుసా? నేను చెప్తాను. ఇప్పుడు మనము జై శ్రీరామ్ అంటాం, జై బోలో భారత్ మాతాకి జై అంటాం, జై హింద్ అంటాం, దేశం కోసం భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ కోసము జై భీమ్ అంటాం, ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ మనం ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అంటాం. వీళ్ళు ఎవరికన్నా జై కొడతారా? కొట్ట అవుతారా? తప్ప కాదు ఇది. మన భారత మాతకి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. అంటే గౌరవం ఉండదు, మానవత్వం. వాళ్ళు ఏం నమ్ముతారో తెలుసా క్రైస్తవులు? మా దేవుణ్ణి నమ్మకపోతే అనంతకాలం, కోట్ల కాలం, శాశ్వత కాలం అగ్ని ఆరని పురుగు చావని నరకంలో పడేస్తారంట. సాధ్యం ఇది? దేవుడు అలా ఉంటాడా? ఇప్పుడు పాస్టర్లందరూ ఈ క్రైస్తవులందరూ ఏమనుకుంటారు తెలుసా? ఈ క్రైస్తవులందరూ పాస్టర్లందరూ ఏమనుకుంటారు అంటే, మా తాత మా ముత్తాతలందరూ కూడా యేసు ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు నరకంలో మలమల మాడిపోతున్నారు అనే కాన్సెప్ట్ నమ్ముతారు. అంటే బ్రెయిన్ పనిచేయదు, మానవత్వం ఉండదు. కానీ మీకు యేసు దేవుడు, మన యేసునేమనం. కానీ మా నమ్మకం ప్రకారం ఆంజనేయ స్వామి అంటే ఈ ఆంజనేయ స్వామి దేవుడు ఎట్లయితాడు, ఇది రాయి కదా అంటారు, వెంటనే అనేస్తారు. అలా అనిటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయేమో, మొత్తం హిందూ సమాజం బాధపడుతుందేమో అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. అర్థమైందా? మన రాముణ్ణి మన కృష్ణుణ్ణి విగ్రహారాధన అంటూ వాళ్ళు దూషిస్తుంటారు. వాళ్ళు క్రైస్తవులు వేసే స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్ స్టెప్ వచ్చేసి మంచి మార్గము, పరలోక మార్గము, రౌడీలు గూండాలు వ్యభిచారులు మారిపోతున్నారు, ఇది మనసు మార్పిడి, ఇది ఫస్ట్ స్టెప్. అలా చెప్పి ఈ మాటలతోటి ఈ మతం ఇంట్లోకి ప్రవేశించింది. సెకండ్ స్టెప్ ఏంటో తెలుసా? విగ్రహారాధన చేయకూడదు అని ఇంట్లో ఉన్న హిందూ దేవుల పటాలన్నీ పడేయడం. నేను చెప్పింది అబద్ధమైతే మీ ఫ్రెండ్ ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు నిన్న మొన్న మారిందా, ఫస్ట్ నుంచి మారారా? నిన్న మొన్న మారింది కదా, రైట్. నిన్న మొన్న మారిందంటే అంతకుముందు ఇటువంటి దేవుడి పటాలు ఇంట్లో ఉండింటాయి. అంటే ఇప్పుడు ఆ మతంలోకి వెళ్తే ఏమవుతుందో తెలుసా? ఇప్పుడు మనం ఒక దేవుడి ఫోటో ఉంది చిన్నది, ఒక రాముడి, ఇది దేవుడి పటం అనుకోండి, ఆంజనేయ స్వామి మనం పూజించుకుంటాం, మనం కళ్ళకద్దుకుంటాం, ఇంట్లో పెట్టి దీపం వెలిగించుకుంటాం, అవునా? ఆ మతంలోకి వెళ్ళిన మరుసటి రోజే ఇది రాయి విగ్రహం అని చెప్పి తీసి బయట పడేస్తారు. నేను చెప్పింది అబద్ధం అయితే నిన్న మొన్న క్రైస్తవులు మారింది కదా, ఇప్పుడు ఆ పాప ఇంట్లో ఇట్లాంటి దేవుడి పటాలు ఉండవు, మారక ముందు ఉండింటాయి. అలాంటి మత ఉన్మాదాన్ని ఆ మతం ప్రేరేపిస్తుంది. అలా ప్రేరేపించే విధంగా ఆ బైబిల్ అలా తయారు చేస్తుంది. మీ అందరికీ బైబిల్ గురించి తెలియదు, బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమీ లేవు. నేను ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే, ఈ బైబిల్ ఏంటి, ఈ బైబిల్ సిద్ధాంతాలు ఏంటి, ఈ బైబిల్ అని క్రైస్తవ మతంలోకి వెళ్ళిన తర్వాత జరగబోయే అనార్థాలు ఏంటి, అన్ని వివరాలు మీకు అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఒక కొన్ని పుస్తకాలు రాశాను. ఈ పుస్తకాలు మీరు మొత్తం చదవండి, చదివిన తర్వాత మీకు అర్థమవుతుంది. మన మనకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఏంటిది? నాతో పాటు చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఎందుకు తల్లికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి? మిమ్మల్ని నవమాసాలు మోసి ఆ పురిటినొప్పులు బరాయించి మిమ్మల్ని కన్నది ఎవరు? మీకు అడుగుజాడలు అవసరమైంది ఎవరు? మీకు విద్య నేర్పించింది ఎవరు? తర్వాత ఫోర్త్ ప్లేస్ దేవుడు ఎవరైనా కానీ, రాముడా, కృష్ణుడా, ఏసా, అల్లా నేను చెప్పట్లా, ఎవరైనా కానీ ఫోర్త్ ప్లేస్. ఓకేనా? కానీ ఈ మతంలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇంపార్టెంట్ దేవుడే అంటారు. కరెక్ట్ అది? ఇప్పుడు పా ఇప్పుడు పసి పిల్లడు పాలు తాగేటప్పుడే అతనికి అమ్మ అవసరమా, దేవుడు అవసరమా? పాలు తాగే పిల్లోడికి అంటే ఊహనే తెలియదు. తెలియకపోతే దేవుడు ఎలా అవసరమవుతాడు? కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇది. మన మునులు, ఋషులు, యోగులు ఎంతో మంది కలిసి ఇవన్నీ రాశారు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. వీటిని తప్పంటారు. అంటే నైతిక విలువల్స్ ఉండవు, బేసిక్ థింగ్స్ అంటే ఉండవు, మనిషికి లాజిక్ అనేది పనిచేయదు. ఓకేనా? ఇప్పుడు వాళ్ళది మొత్తం కూడా వ్యాపారమే. ఇప్పుడు చూడండి, మీ పాప మారిందన్నావు కదా, నువ్వు గుడికి వెళ్ళడానికి సిద్ధపడ్డా ఆ పాప నీతో పాటు చర్చి, నువ్వు చర్చికి వెళ్ళడానికి సిద్ధపడ్డా ఆ పాప నీతో పాటు గుడికి రాదు. ఆ పాప ఎండ్ ఆఫ్ the day ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తుంది? వాళ్ళ పాస్టర్కి, వాళ్ళ దేవుడికి ఇస్తుంది. ఓకేనా? ఇది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ మతం ఏంటి, ఆ మత సిద్ధాంతాలు ఏంటి, ఆ మతంలో ఉన్నటువంటి లోపాలు ఏంటని మనం చెప్పగలిగితే వాళ్ళు ఎప్పుడు కూడా మతం మారరు. దానికి మీ అందరికీ ఒక ఐడియాలజీ కోసం నేను ఒక ex christian బుక్లెట్, ఈ పుస్తకం ఉంది. నేను ఎందుకు అంటున్నానంటే క్రైస్తవ మతం ఏంది అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు నాగుపాము ఉంది, నాగుపాము మీలో ఎవరికైనా కాటేసిందా? ఇప్పుడు నాగుపాము కనిపిస్తే మనమందరం పారిపోతాం కదా, ఎందుకు? అది కాటేస్తే మనం చచ్చిపోతామని మనకు ముందు తెలుసు కాబట్టి. ఎలా తెలుసు? ఆ నాగుపాము దానికి విషం ఉంటుందన్న సంగతి మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం, లేదా మన పెద్దలు చెప్పింటారు, మనం అలాగే పెంచారు. ఎప్పుడన్నా నాగుపాము కనబడితే మనం అందరం అప్రమత్తమై ఉండాలి, ఎందుకంటే దానికి విషం ఉంది, విషం ఉంటే కాటేస్తే మనం చచ్చిపోతాం, కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి అని చెప్పేసి మనకు ముందే చెప్తారు. అట్లా క్రైస్తవ మతం ఏంది, క్రైస్తవ మత సిద్ధాంతాన్ని కూడా మనం తెలుసుకోవాలి. దానికోసం మీరు బైబిల్లో ఉన్నటువంటి లోపాలేంటి, క్రైస్తవ సిద్ధాంతాలకు వాళ్ళు చెప్తున్నటువంటి నిజాలేంటి అనేది ఈ పుస్తకము చదివితే మీ అందరికీ అర్థమైపోతుంది. ఇది మొత్తం చదవండి, ఎన్నైతే ఉన్నా అన్ని తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే అలర్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీ ఫ్రెండ్కి నేను వచ్చి చెప్పి ఉండింటే ఇప్పుడు వెళ్ళేది కాదు, ఇప్పుడు తను మన మాట వినదు, మా ఏసే మా పాస్టర్ అంటుంటారు, ఒక పిచ్చి మైకంలోకి వెళ్ళిపోతారు. ఈరోజు పొద్దున ఒక వార్త వచ్చింది, ఆ వార్త ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నా
అయ్యో భవ్యశ్రీ, పేదరికం, మూఢనమ్మకం ఓ చిన్నారి ప్రాణాలు తీశాయి. నెల్లూరుకు చెందిన లక్ష్మయ్య లక్ష్మి కూతురు భవ్యశ్రీ ఎనిమిది సంవత్సరాలు బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండగా సర్జరీ చేయాలని వైద్యులు చెప్పారు. అలా చేస్తే ఆమె బతకదని పేరెంట్స్ భయపడ్డారు. దానికి తోడు డబ్బులు లేవు. అడూరుపల్లి చర్చిలో ప్రార్థన చేస్తే నయం అవుతుందని కొందరు చెప్పడంతో నలభై రోజులుగా ఉపవాసం ఉంటూ ప్రేయర్స్ చేశారు. చివరికి భవ్యశ్రీ చర్చిలోనే ప్రాణాలు విడిచింది.
ఒకసారి ఈ పాప చూడండి, మీకంటే చిన్న పాప, చూస్తున్నారా?
మీకంటే చిన్న పాప. ఈ పాపకి ఆరోగ్యం బాగాలేకపోతే బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతూ ఉంటే పాస్టర్ ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేస్తే రోగం తగ్గిపోతుందని చెప్పేసి చర్చికి తీసుకెళ్ళాడు. చర్చికి తీసుకెళ్ళి అన్నం తినిపించకుండా మొత్తం నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు చేపించి ఆ నలభై రోజులు అమ్మాయి నలభై రోజులు చనిపోయింది. న్యూస్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఇది ఎక్కడ ఏ టీవీ నైన్ డిజిటల్ స్టూడియోలో స్ట్రీమ్ అవ్వదు. ఇది ఇట్లాంటి ఎన్నో జరుగుతున్నాయి. నిన్న రెండు రోజుల క్రితం కూడా చిత్తూరులో ఇలాగే జరిగింది. ఇప్పుడు ఈ పాప ఎనిమిది సంవత్సరాల పాప చచ్చిపోయే వయసా? ఆ పాప మీద వాళ్ళ పేరెంట్స్ ఎన్ని ఆశలు పెట్టుకుంటూ ఉంటారు? ఆ పాప తన జీవితం మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటుంది? పోనీ ఈ నలభై రోజులు ఈ ఈ ఉపవాసంతో ఉంటూ చర్చిలు ఎంత నరకయాతన అనుభవించింది, అవునా కదా? పేర్లు చెప్తాను చూడండి. పేర్లు వచ్చేసి లక్ష్మయ్య వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ అమ్మ పేరు వచ్చేసి లక్ష్మి, అమ్మాయి పేరు భవ్యశ్రీ. అంటే హిందువులే కదా, లక్ష్మయ్య, లక్ష్మి, భవ్యశ్రీ. వీళ్ళకి ఏం జరిగి ఉండొచ్చు? పా ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి ఉండొచ్చు. అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయి మా చర్చికి రా అని చెప్పేసి అక్కడే పాస్టర్లు మొత్తం మాట ముఠాలు వల వేసి ఉంటారు. ఆ వల వేసి తీసుకెళ్ళి ఇలా మీరు చూడండి, నేను చెప్పింది అబద్ధం అయితే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళండి, ఎక్కడో చోట ఖచ్చితంగా వీళ్ళు పేర డబ్బులు పెట్టుకుని బైబిల్ పట్టుకుని ఖచ్చితంగా ఉంటారు, ఉండరా? ఇప్పుడు మనము ఈ భవ్యశ్రీ లాంటి పాప వాళ్ళ పేరెంట్స్ కూడా తప్పు ఉంది, వాళ్ళు ఫస్ట్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇటువంటి జరగకుండా, ఇటువంటి పునరావృతం అవ్వకుండా మనమందరం చదువుకున్న వాళ్ళమందరము ఒక అడుగు ముందుకేద్దాం. ఈ చర్చి ఇప్పుడు చర్చికి వెళ్తే రోగాలు తగ్గిపోతాయా? సువార్త సభలు, స్వస్థ సభలు అంటుంటారు కదా, తగ్గిపోతాయా? సరే తగ్గిపోతాయని అన్నారనుకోండి, అది ఎవరైతే చెప్పిండో ఆ పాస్టర్ గారిని హాస్పిటల్ తీసుకెళ్ళి మొత్తం టెస్టులు చేద్దాం. బీపీ, షుగర్, తలసర్ అన్ని టెస్టులు చేద్దాం. వాడు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఫిట్గా ఉంటాడన్న గ్యారంటీ ఉందా? ఈడికే గ్యారంటీ లేదు, ఈడు రోగాలు తగ్గిస్తాడా? మనం నమ్మాలా? అప్పుడు పోపు ఉన్నాడు కదా, వాడు వీల్ చైర్ మీద ఉన్నాడు. నిజంగా స్వస్థతలు చేయగలిగితే వాడెందుకు వీల్ చైర్ మీద ఉండాలి? పోనీ కరోనా వైరస్లో పద్నాలుగు వందల మంది పాస్టర్లు చచ్చిపోయారు, వీళ్ళందరూ ఎందుకు యేసు కాపాడలేకపోయారు? అంటే రోగాలు తగ్గిపోతాయని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ ఇప్పుడు మనం ధర్మాన్ని వదిలిపెడతారా? వదిలిపెడతారా? హిందుత్వాన్ని వదిలిపెట్టి వేరే మతంలోకి వెళ్ళిపోతారా? ఇప్పుడు మీకు మీ అమ్మకు గొడవైంది అనుకో, అమ్మ నాకు నీ గొడవైంది నాకు వద్దని చెప్పేసి నువ్వు ఇంకొక అమ్మని తెచ్చి పెట్టుకుంటావా? గొడవైనా ఏదైనా అమ్మ అమ్మే కదా, అమ్మను మారిస్తే ఎంత పాపం. మన కన్న తల్లి లాంటి హైందవ ధర్మాన్ని వదిలిపెట్టి ఈ వేరే మతంలోకి వెళ్ళడం కూడా అంతే పాపం. మనము మన రాముడిని, మన కృష్ణుని, మన ఈ నేలలో ఈ ఇది రాముడు నడిచిన నేలే కదా. ఇప్పుడు శ్రీరాముడికి వారధి ఆధారం ఉందా లేదా? శ్రీలంకలో రామసీత ఆధారం ఉంది కదా, ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసింది కదా. ఇప్పుడు సముద్ర గర్భంలో ద్వారక నగరం ఉందా లేదా? కృష్ణుడి కాలంలో భాగవతంలో జరిగినట్టు సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధారం ఉందా లేదా? ఈ యేసుకి మన భారతదేశానికి సంబంధం ఏంటి? యేసు ఎక్కడ పుట్టాడు? ఈయన పుట్టి ఈయన చూసుకోవడానికి నేర్చుకోవడానికి ఇన్స్పిరేషన్గా ఈయన కథలు ఏమున్నాయి?
అదంతా ఆలోచన. ఇప్పుడు వాళ్ళు అంటారు మా యేసు దేవుడు నమ్మండి అంటారు. ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు ఒక కేజీ టమాటాలు అమ్ముతున్నారు అనుకోండి, కేజీ టమాటాలు మీరు అమ్మేవాడు ఇచ్చినా మీరు తీసుకుంటారా, లేదా మీకు నచ్చినా మీరు తీసుకుంటారా? వాడు ఇచ్చినా కూడా పండు పండిందా, పుచ్చిపోయిందా, కూరగా పనికొస్తుందా ఒకసారి ఆలోచిస్తారు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి మా దేవుడు నమ్మండి అంటే ఇటు దేవుడా కాదా, ఇటు ఏ రకంగా దేవుడు అని మనం ఆలోచించాలి కదా. బ్లైండ్గా మనం వెళ్ళకూడదు కదా. సో దానికై మీకు ex christian బుక్లెట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు ఈ జై శ్రీరామ్ జెండాలు ఉన్నాయి. ఇప్పుడు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది మీ అందరికీ కూడా శ్రీరామ రక్ష. ప్రతి ఒక్కరి ఇంటి బయట ఇది రెపరెపలాడుతూ ఉండాలి. ఈ జెండా ఉంటే దుష్ట శక్తులు అంటే ఈ పాస్టర్లు రారు. వస్తారా ఈ జెండా ఉంటే? సిగ్గు శరం రోషం పౌరుషం ఉండదనుకోండి, ఈ జెండా కనబడితే వీళ్ళు కట్టర్ హిందువులు, వీళ్ళు రారు అని వాళ్ళకి అర్థమైపోతుంది. కాబట్టి ఎవడన్నా కానీ ఒకవేళ జెండా ఉంది వచ్చిన, ఏంద్రా నీ దేవుడి గురించి చెప్తున్నావు, పైన జెండా చూసి మాట్లాడరా అని చెప్పు. మనము ఈ జెండా చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకేనా? ఎవడన్నా ప్రార్థన ద్వారా స్వస్థతలు జరుగుతాయి అన్నాడు అనుకోండి, గట్టిగా ఒక గుద్దు గుద్దండి. గుద్దితే వాడు ముక్కులోంచి రక్తం రావాలి. ఇప్పుడు నీకు ముక్కులోంచి రక్తం వచ్చింది కదా, నువ్వు ప్రార్థన చేసుకో, నీ అంతట నువ్వు ఇక్కడ స్వస్థత చేసుకో చూద్దాం, నేను తర్వాత నేను చర్చికి వస్తాను చెప్పండి. సాధ్యమవుతుందా? అన్ని అబద్ధాలే కదా. ఇప్పుడు పాస్టర్ భార్య, పాస్టర్ పిల్లలకు ఆరోగ్యం బాగాలేదనుకో, వాడు ప్రేర ప్రేరాలు వేసుకొని ప్రార్థన చేసుకుంటూ కూర్చుంటాడా, హాస్పిటల్కి తీసుకెళ్తారా? వాడు భార్య పిల్లల కాడికి ఇది పనిచేద్దాం వాడికి అర్థం కదా, అంటే ఇది డబ్బా కదా, ఇందులో ఏమీ లేదు కదా. వాడు కుటుంబం జోలికి వస్తే వాడు వెంటనే రియాక్ట్ అవుతాడు. కానీ బయట వాళ్ళు ప్రాణాలు, ఇది ప్రాణాలు కాదు. అంటే పరమ ఇప్పుడు ఈ పాప చచ్చిపోయింది, ఈ పాపం ఎవరిది చెప్పండి? ఈ పాప చచ్చిపోయింది కదా. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క పాషాణ మతస్థులు క్రిస్టియన్స్ కానీ ఎవరైనా కానీ మనం ఎంత ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు వాళ్ళకి పెరిగి వాళ్ళు ఎప్పుడైనా కానీ జాంబీ వైరస్ లాగా కరచడానికి, చర్చికి తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా యంగ్స్టర్స్, చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మనం ఎప్పుడు ఎన్నటికి కూడా ఈ క్రిస్మస్కు ఇవన్నీ మనం వెళ్ళాం. ఎందుకంటే ఇప్పుడు మీరున్న ఒక మాట చెప్తాను, ఎవరన్నా మీకు హ్యాపీ వినాయక చవితి అని చెప్పి ఏ క్రిస్టియన్ అని చెప్పారా? పోనీ స్టేటస్ పెట్టారా, ఫేస్బుక్లో పెట్టారా? పోనీ ఎవరన్నా కానీ హిందూ బంధువులందరికీ హ్యాపీ దసరా, దసరా పండుగ బాగా జరుపుకోండి, ఒక్క క్రిస్టియన్ ఒక్క ముస్లిం అన్నా మీకు పెట్టారా స్టేటస్? మీకు చెప్పారా? మీ క్రిస్మస్ వస్తే హ్యాపీ క్రిస్మస్ అవసరమా మీకు? అవసరమా? మీకెందుకు హ్యాపీ క్రిస్మస్ ఇవన్నీ? నేను తప్పు చెప్పానా? వాళ్ళు మనల్ని గౌరవిస్తే మనం వాళ్ళని గౌరవిస్తాం. వాళ్ళు మనల్ని గౌరవిస్తున్నారా? మన దేవుడు పూజించొద్దు, పర్లేదు. కానీ మన దేవుణ్ణి రాయి సైతాన్ని విగ్రహం అంటే మనం ఎందుకు ఊరుకోవాలి? మనం ఊరుకుంటామా? మా దేవుడు నిజమైన దేవుడు అంటారు అంటారా వాళ్ళు? మా దేవుడు తప్ప వేరొక దేవుడు అంటారా వాళ్ళు? అలా అంటే మీరందరూ మౌనంగా ఎందుకు? ఇప్పుడు మా దేవుడు నిజమైన దేవుడు అన్నారనుకోండి, సరే పనిచేద్దాం. ఇదే మాట ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి అంటారా? ముస్లిమ్స్ వాళ్ళు మీరు మీ మీరు పూజించే దేవుడు అల్లా అబద్ధపు దేవుడు, మా యేసు నిజమైన దేవుడు అని చెప్పి ముస్లిం వాళ్ళ ఇంటికి వెళ్ళి అంటారా? అంటారా?
ఇక్కడ మనం తేడాగా ఉన్నది హిందువులే. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనము హిందుత్వానికి విలువ ఇవ్వాలి, హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. మన హిందుత్వం జోలికి ఎవరైనా వస్తే ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పాలి మనము. ఇంకా మనం ఊరుకోకూడదు. నేనున్నా మీ కాడికి వచ్చా, మా నాన్న మించిన మొగాడే లేడు, మా నాన్న ఒక్కడే మొగాడు అని అన్నాను అనుకో, మీరందరూ సైలెంట్గా ఉంటారా? ఏం మాట్లాడుతున్నా నువ్వు? మీ నాన్న మొగాడు ఏంది? ఏం మా నాన్న లే, మీ నాన్న నీకు మొగాడు, నువ్వు నువ్వు వచ్చి అంటారా మా దేవుడు ఒక్కడే నిజమైన దేవుడు, మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అంటే మీరందరూ ఎందుకు సైలెంట్గా ఉండాలి? అంటే మీరు మీ దేవుడికి విలువ ఇవ్వాలి కదా, మీ నాన్నకి విలువ ఇచ్చే అంటున్నారు కదా. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.